అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో ఏ ప్రభుత్వానికైనా ఏంటి ప్రాధాన్యత అంటే, జనరల్గా అభివృద్ధికి సంబంధించి ఆలోచన చేసేవాళ్ళు, సుస్థిర అభివృద్ధికి సంబంధించి ఆలోచన చేసేవాళ్ళు, సో ప్రజల గురించి ఆలోచన చేసేవాళ్ళు చెప్పేది ఏంటయ్యా అంటే మూడు అంశాలు: విద్య, వైద్యము, ఉపాధి, వ్యవసాయము. నాలుగో అంశం కూడా చాలా ఇంపార్టెంట్, వ్యవసాయము. సో ఈ నాలుగు అంశాలు చాలా ప్రధానమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వగలిగే అంశాలు ఇవన్నీ కూడా. సో దీంట్లో నేను ఈరోజు మీతోని ఉపాధి అంశం గురించి మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే ఉపాధి, ఇప్పుడు మనం బంగ్లాదేశ్ ఎక్స్పీరియన్స్ చూసాం. అంటే యూత్ అనేవాళ్ళు ఎంత అసహనానికి గురవుతారో, ఈ మధ్య కాలంలో మన తెలంగాణలో కూడా ఈవెన్ కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఎంత అలజడికి గురయ్యారు. సో మనకి నిరుద్యోగులు అనేది, అట్లాగే పాత గవర్నమెంట్లో ఎంత అన్యాయానికి గురయ్యారు. సో ఏ రకంగా యాక్చువల్గా మనకి బీఆర్ఎస్ గవర్నమెంట్ కూలిపోవడానికి కూడా ప్రధాన కారకులయ్యారు నిరుద్యోగులు. ఎందుకంటే వాళ్ళ యొక్క లైఫ్ అండ్ డెత్ అది ఉద్యోగాలు అనేటివి. సో అయితే చాలామంది బాగా ఇష్టపడే ఉద్యోగాలు ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాలు. అంటే ప్రభుత్వ ఉద్యోగాలు వస్తే దానికి గ్యారంటీగా 100% నీకు ఆ పర్మనెన్సీ అది ఒకటి ఉంటుంది. రెండోది మంచి జీతాలు, ఎక్కువ జీతాలు ఉంటాయి, మార్కెట్ కంటే ఎక్కువ జీతాలు ఉంటాయి. మూడోది ఇంకా ఒక సోషల్ స్టేటస్ కూడా ఉంటుంది. సో అందుకనే ప్రభుత్వ ఉద్యోగాల మీద ఎక్కువ మోజు ఉండడం అనేది చాలా సహజం, అది ఎక్కువ ఇష్టం ఉండడం అనేది. కానీ ఎంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామనేది పెద్ద ఇష్యూ అది. సో నేనేమంటున్నానంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం అందరికీ ఇవ్వడం ఇంపాసిబుల్. ఇప్పుడు ఈ గవర్నమెంట్ 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చింది, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ప్రామిస్ చేసింది. సో వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు, అవి ఇవ్వాల్సిందే, అది నేను that's fine. కానీ 2 లక్షల ఉద్యోగాలు సరిపోతాయా అంటే సుమారుగా తెలంగాణలో నాకు తెలిసి ఇప్పుడు 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు సుమారుగా, అంటే మినిమం ఇది. సో ఈ 40 లక్షల మందికి కూడా ఉద్యోగాలు ఇవ్వగలిగితే నిజంగా కూడా that is a greatest thing we can achieve. కానీ బట్ మరి అలాంటి ఒక ప్రణాళిక ప్రభుత్వం దగ్గర ఉందా అంటే, సో I think ఇంకా ఈ కొత్త గవర్నమెంట్ ఇంకా స్టార్టింగ్లో స్కిల్ మిషన్ అన్నారు, బట్ ఇప్పుడు కనబట్టలేదు. సో ఆ 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించే కొంత మేరకు జరుగుతుంది, వాళ్ళు జాబ్ క్యాలెండర్ అన్నారు, అది ఇస్తున్నారు. సరే, what ever. But ప్రభుత్వానికి నేను చేసే సూచన ఏంటంటే, మీరు కొన్ని లక్షల ఉద్యోగాల్ని తెలంగాణ యువతకి ఇవ్వకపోతే మీకు మీ ప్రభుత్వం పట్ల కూడా నిరుద్యోగులకి, ప్రజలకి అసంతృప్తి స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది నిజానికి. సో దీనికి సంబంధించి నేను అంటాను, ఈరోజు మనకి రాజస్థాన్ నుండి మనకి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పనిచేసుకుంటున్నారు. సో నేను చెప్పేది skilled workers, not unskilled workers. Unskilled workers కూడా ఇంకొక పెద్ద ఇష్యూ. స్కిల్డ్ వర్కర్స్ రాజస్థాన్ నుంచి వచ్చి పనిచేస్తున్నారు, యూపీ నుంచి వచ్చి పనిచేస్తున్నారు, బీహార్ నుంచి వచ్చి పనిచేస్తున్నారు, మధ్యప్రదేశ్ నుంచి వచ్చి పనిచేస్తున్నారు. సో ఇటు నాందేడ్ వైపు నుంచి, మహారాష్ట్ర నుంచి వచ్చి పనిచేస్తున్నారు. సో ఇటు కర్ణాటక వైపు నుంచి వచ్చి పనిచేస్తున్నారు. సో ఇటు ఒరిస్సా నుంచి వచ్చి పనిచేస్తున్నారు. ఇటు నార్త్ ఈస్ట్ నుంచి వచ్చి పనిచేస్తున్నారు, ఈశాన్య రాష్ట్రాల నుంచి. సో ఇటు వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి పనిచేస్తున్నారు. అంటే మనకి ఇంతమందికి హైదరాబాదు పని కల్పిస్తుంది. అంటే సుమారుగా నా అంచనా ప్రకారము దగ్గర దగ్గర 10 నుంచి 15 లక్షల మంది సో ఈ రాష్ట్రాల నుంచి వచ్చి హైదరాబాద్లో కానీ, ఈవెన్ ఇప్పుడు నా నిజామాబాద్ లాంటి పట్టణాలలో, కరీంనగరు, మహబూబ్ నగరు, వరంగల్, నల్గొండ, ఇక్కడ కూడా మనకి ఇప్పుడు కనబడుతున్నారు. అంటే ఎక్కడ చూసినా కానీ వీళ్ళే కనబడుతున్నారు. ఇది ఎందుకు ఈ రకమైనటువంటి ప్రాబ్లం సమస్య వస్తుంది అంటే, వాళ్ళు రావడం అంటే అక్కడ పావర్టీ ఎక్కువ ఉండి వస్తున్నారు కావచ్చు కాక, బట్ మన దగ్గర కూడా పావర్టీ ఉంది, మన దగ్గర కూడా నిరుద్యోగులు ఉద్యోగాల గురించి వెయిట్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి బేసిక్ స్కిల్స్ అనేటివి మనం ఇవ్వలేకపోతున్నాము. సో ఈరోజు మనము భవనాలు, కట్టడాలు ఆ రంగంలో మనం స్కిల్స్ ఇవ్వచ్చు. అట్లాగే రిటైల్ బిజినెస్, సో దాంట్లో మన వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వచ్చు. అట్లాగే లాజిస్టిక్స్, రవాణా సౌకర్యాలు, దాని మీద ట్రైనింగ్లు ఇవ్వచ్చు. అట్లాగే మనకి నర్సింగ్ ఇండస్ట్రీ, అట్లాగే హౌసింగ్, హాస్పిటాలిటీ ఇండస్ట్రీ, సో దాంట్లో మనకి ట్రైనింగ్లు ఇవ్వచ్చు. అట్లాగే మౌలిక సదుపాయాల మీద దాని మీద ట్రైనింగ్లు ఇవ్వచ్చు. అట్లాగే అగ్రో ఇండస్ట్రీస్, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు, వాటి మీద మనకు ఇవ్వచ్చు. ఇతర మనకి మందులు, మనకు ఆరోగ్యానికి సంబంధించిన ఫార్మసీ ఇండస్ట్రీ, దానికి సంబంధించిన ట్రైనింగులు ఇవ్వచ్చు. అట్లాగే మన పిల్లలు చాలామంది BTech ECE, BTech computer science, BTech IT, BTech electrical, ఇలాంటి వాళ్ళందరికీ కూడా సాఫ్ట్ స్కిల్స్, సాఫ్ట్వేర్ స్కిల్స్ ఇచ్చి వాళ్ళని కూడా ఉద్యోగాల్లో పెట్టించవచ్చు. అట్లాగే కంప్యూటర్ బేస్డ్ ఇండస్ట్రీ, అంటే హార్డ్వేర్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీ ఉంది, సో దానికి సంబంధించిన ట్రైనింగ్లు ఇవ్వచ్చు. అంటే ఈ రకంగా మనము ఈ అంశాల మీద అన్నిటి మీద కూడా ట్రైనింగులు ఇవ్వగలిగితే, అట్లాగే విదేశీ ఉద్యోగాలన్నీ కూడా కాన్సన్ట్రేట్ చేయగలిగితే, ఈరోజు కేరళ వాళ్ళు డామినేట్ చేస్తున్నారు విదేశాల ఉద్యోగాలు, గుజరాత్ వాళ్ళు డామినేట్ చేస్తున్నారు, పంజాబ్ వాళ్ళు డామినేట్ చేస్తున్నారు. సో వాళ్ళు ఏ రకంగా మరి లక్షల మంది ప్రతి సంవత్సరం వెళ్తున్నారు, why not Telangana అనేది మనం దాని మీద కూడా ప్రభుత్వము దృష్టి కేంద్రీకరించగలిగితే అలాంటి మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి నర్సింగ్, మిడిల్ ఈస్ట్ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేస్డ్, అట్లాగే మనకి యూరోపు, అమెరికా, కెనడాలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అంటే మనం ధనవంతులు పోతున్నారు. బట్ మిడిల్ క్లాస్ వాళ్ళు, లో మిడిల్ క్లాస్ వాళ్ళు, పేదవాళ్ళకి సంబంధించిన పిల్లలు పోలేకపోతున్నారు. సో అట్లా విదేశీ ఉద్యోగాల మీద కూడా టార్గెట్ చేయడము, సో అట్లాగే ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉద్యోగాల మీద కూడా ఎందుకు టార్గెట్ చేయకూడదు? ఎందుకు ఈరోజు మిలిటరీలో ఓన్లీ యూపీ వాళ్ళు, పంజాబ్ వాళ్ళు, లేకపోతే మన ఆంధ్రలో విజయనగరం జిల్లా వాళ్ళు, ఎందుకు కొన్ని ప్రాంతాల వాళ్ళే మిలిటరీలోకి ఎక్కువ వెళ్ళిపోతున్నారు? మన పిల్లలు ఎందుకు మిలిటరీలో పోలేకపోతున్నారు? అసలు మిలిటరీలో ఉన్న శాలరీసు, మిలిటరీలో ఒక 10 సంవత్సరాలు పనిచేస్తే పెన్షన్ వస్తుంది, అట్లాగే 10 సంవత్సరాలు పనిచేస్తే వాళ్ళకి రిజర్వేషన్ వస్తాయి గవర్నమెంట్ ఉద్యోగాల్లో. అదొక పెద్ద మంచి ఒక అంశం అది ఉద్యోగాలకు సంబంధించి. సో దాని మీద కూడా మన ప్రభుత్వం ఫోకస్ చేసి, అంటే నేనేమంటున్నా అంటే మనం మీరు స్కిల్ యూనివర్సిటీ పెట్టారు, బాగుంది. సో కానీ బట్ స్కిల్ యూనివర్సిటీ అనేది ఇన్ని ఉద్యోగాలు క్రియేట్ చేయలేదు. సో మనము రకరకాల అంశాలతో స్కిల్ మిషన్ పెట్టాలి, అట్లాగే స్కిల్ బ్యాంక్ పెట్టాలి. ఎంతమంది పిల్లలు స్కిల్స్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు ఒక సర్వే చేయాలి. సో ఆల్రెడీ స్కిల్స్ ఉన్న పిల్లలు ఎంతమంది ఉన్నారు సర్వే చేయాలి. సో ఏదైనా ఇండస్ట్రీస్ వాళ్ళకి ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఇప్పుడు ఉదాహరణకి ఒక అమెరికా నుంచి లేకపోతే ఒక యూకే నుంచి ఒక ఇండస్ట్రియలిస్ట్ వచ్చి ఇండస్ట్రీ పెడితే ఆయనకు ఎక్కడ అప్రోచ్ కావాలన్నా, నాకు ఉద్యోగస్తులు కావాలి, నిరుద్యోగులు కావాలి, నాకు ఇన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఎవరిని అప్రోచ్ కావాలంటే అది పెద్దగా లేదు మన దగ్గర, ఆ యంత్రాంగం లేదు. అందుకని ఒక స్కిల్ మిషన్ పెట్టి ఒక స్కిల్ బ్యాంక్ పెడితే ఆ స్కిల్ బ్యాంకులో అందరినీ కూడా మనము పిల్లలందరినీ కూడా ఏం చదువుకున్నారు, ఏం స్కిల్స్ ఉన్నవి, ఏం స్కిల్స్ ఇంకా ఇవ్వడానికి అవకాశం ఉంది అనే దానికి సంబంధించిన పని చాలా పెద్ద పని ఒకటి ఉంది. సో తక్షణమే ప్రభుత్వము ఈ స్కిల్ మిషన్ పెట్టి స్కిల్ మిషన్ ద్వారా స్కిల్ బ్యాంక్ పెట్టగలిగితే ఈ ఉద్యోగాలన్నీ కూడా మనం క్రియేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో తద్వారా మన నిరుద్యోగులు, మన తెలంగాణ పిల్లలందరూ కూడా గ్రామాలలో ఉత్తగా ఖాళీగా ఉన్నారు, కొన్ని లక్షల మంది అనవసరంగా చెడిపోతున్నారు. ఇలాంటి బీజేపీ లాంటి ఆర్ఎస్ఎస్ లాంటి వాళ్ళు మళ్ళీ మిస్యూజ్ చేస్తున్నారు బాగా భయంకరంగా, వాళ్ళని వాడుకుంటున్నారు, మతతత్వాలకి, కులతత్వాలకి, పిచ్చి రాజకీయాలకి వాడుకుంటున్నారు. అలాంటి పిల్లలకి మనం మంచి సాఫ్ట్ స్కిల్స్ ఇచ్చి, అంటే ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్, అట్లాగే ఎటికేట్ అంటాం, అంటే ఎట్లా బిహేవ్ చేయాలి అనే స్కిల్స్ కావచ్చు, లేదా పనికి సంబంధించిన స్కిల్స్, ఇవన్నీ ఇవ్వగలిగితే ఈ పిల్లలందరినీ కూడా మనము చక్కగా వాళ్ళ యొక్క జీవనోపాధిని మనం స్ట్రెంథెన్ చేయగలిగితే చక్కగా సెటిల్ అవుతారు. లేకపోతే నిరాశ నిస్పృహలు, సో రోడ్ల మీదకి వస్తారు, ఏం చేయాలో అర్థం కాదు, ఆత్మహత్యలు పెరుగుతాయి, న్యూనతాభావాలు పెరుగుతాయి, సో తర్వాత అసాంఘిక కార్యక్రమాలు పెరుగుతాయి, హత్యలు పెరుగుతాయి, రేపులు పెరుగుతాయి, సో మనకి దొమ్మీలు పెరుగుతాయి, పోలీసు వాళ్ళకు చాలా పెద్ద తలనొప్పులు అవుతాయి, పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కువ పని అవుతుంది, సో అశాంతి మొదలవుతుంది, ఇవన్నీ ఉంటాయి. సో అందుకనే నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సో ప్రభుత్వం తక్షణమే ఒక పెద్ద స్కిల్ మిషన్ పెట్టాలి. సో ఈ నేను ఇందాక చెప్పినటువంటి ఒక 12 రంగాలలో సో దానికి సంబంధించినటువంటి నిష్ణాతుల్ని రిక్రూట్ చేసుకోవాలి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూనిట్ సబ్మిషన్ పెట్టాలి. సో అట్లాగే ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా ఒక స్కిల్ సెంటర్స్ పెట్టాలి. సో అవి మీరు స్కిల్ మిషన్ ద్వారా పెడతారా, స్కిల్ యూనివర్సిటీ ద్వారా పెడతారా అనేది ఒక నిష్ణాతుల అభిప్రాయాలు తీసుకొని సో పెడితే బాగుంటుంది. సో తక్షణమే మనము నెక్స్ట్ ఇప్పుడు ఒక 1 year అయిపోతూనే ఉంది, వచ్చే 4 సంవత్సరాలు అనగానే కనీసము ఒక 10 లక్షల నిరుద్యోగ యువతకి మనం ఈ స్కిల్ మిషన్ ద్వారా ఉద్యోగాలు ఇవ్వగలిగితే చాలా బాగుంటుంది. సో దీని గురించి ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి నేను నిరుద్యోగుల తరఫున, తెలంగాణ సమాజం తరఫున రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. సో జై తెలంగాణ, అందరికీ నమస్కారాలు.